హలో ఫ్రెండ్స్, నమస్తే. ₹10 మాత్రమే జియో అదిరిపోయే ప్రీపెయిడ్ ప్లాన్. 98 రోజుల వ్యాలిడిటీ, 196 జీబీ డేటా ఫ్రీ. రిలయన్స్ జియో కస్టమర్లు గుడ్ న్యూస్. ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో తాజాగా సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ను జియో నెట్వర్క్ తీసుకొచ్చింది. అయితే రిలయన్స్ జియో కస్టమర్లు గుడ్ న్యూస్. ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ జియో నెట్వర్క్ తీసుకొచ్చింది. 999 రూపాయలకు అందుబాటులో ఉండే ప్లాన్ వ్యాలిడిటీ 98 రోజులు. యాక్టివేషన్ తర్వాత సబ్స్క్రైబర్స్ మొత్తంగా 196 జీబీ డేటాను వినియోగించుకోవచ్చు. రిలయన్స్ జియో హౌస్ నుంచి వచ్చిన ట్రూ 5జీ అన్లిమిటెడ్ ప్లాన్లో ఇది ఒకటి. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జియో 999 రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేయించుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్ వంటి ప్లాట్ఫామ్ సబ్స్క్రిప్షన్స్ ఫ్రీగా లభిస్తుంది. అయితే కస్టమర్లు జియో సినిమా ప్రీమియం సబ్స్క్రిప్షన్ మాత్రం ఉచితంగా పొందలేరు. 999 రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్లో భాగంగా రోజువారీ డేటా కోటను పూర్తిగా వినియోగించుకున్న తర్వాత డేటా స్పీడ్ 65 కేబీపీఎస్కు తగ్గిపోతుంది. అయితే 999 ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 98 రోజుల వరకు రోజు 2 జీబీ 5జీ డేటా లభిస్తుంది. అంటే రోజుకు 10 రూపాయల ధరతో 2 జీబీ డేటా యూజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 100 ఉచిత ఎస్ఎంఎస్లు వంటి ప్రయోజనాలు ఉంటాయి. కొత్త కస్టమర్లు ఆకర్షించడం, ఉన్న కస్టమర్లు చేజారకుండా ఉండేందుకే జియో ఈ ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకొచ్చింది మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. అయితే జియోలో ఇది మంచి ప్లాన్ అని చెప్పుకోవచ్చు.